Guntur Kaaram team అయితే పూర్తిగా ఒక ఆర్గానిక్ హైప్ని జనరేట్ చేసే పనిలో అయితే పడ్డారు. ఆర్గానిక్ హైప్ అని ఎందుకు అంటున్నానంటే, ఫ్యాన్స్ చేత మూవీ అఫీషియల్ పోస్టర్స్ని రిలీజ్ చేయాలి అనే ఆలోచన ఏదైతే ఉందో అది పీక్స్ అని చెప్పుకోవచ్చు. మనకి రెండు రోజుల్లో నాలుగు పోస్టర్స్ అయితే రిలీజ్ చేశారు. నాలుగు కూడా బెస్ట్ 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 అంతే. ఇంకా సంక్రాంతికి గుంటూరు కారం రూటు క్లియర్ అయినట్టే. మనకి ఇంకా చాలా రిలీజెస్ ఉన్నాయి కదా అని అనుకోవచ్చు. కాకపోతే మనకి గుంటూరు కారం రోజు చాలా సినిమాలు అయితే రిలీజ్ అవ్వాల్సింది. కానీ రీసెంట్గా దిల్ రాజు గారు నిర్వహించిన మీటింగ్లోని గుంటూరు కారంకి రూట్ అయితే క్లియర్ చేశారు. అంటే జనవరి పన్నెండున గుంటూరు కారం తప్ప వేరే ఏ సంక్రాంతి మూవీ కూడా రిలీజ్ అవ్వట్లేదు. దీనివల్ల మూవీకి ఓపెనింగ్స్ అనేవి ఒక రేంజ్లో వస్తాయి. ఇంకా స్క్రీన్లు కూడా బాగా పెరుగుతాయి. సో మరి ఎలాంటి రికార్డు సొంతం చేసుకుంటుందో మనం వేచి చూడాల్సి అయితే ఉంటుంది. సో అది అప్డేట్ అన్నమాట. Thank you for watching. జై హింద్.